అందరికీ నమస్తే అండి. నేను మీ మధు, Latha Reality యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మన పాప గంగోత్రికి నా కూతురు దగ్గర ఉన్న సైకిల్ నేను ఇస్తాను మమ్మీ అంది.
గంగోత్రి.
సరే, మనకు ఉపయోగపడకపోయినా గంగోత్రికి ఈ సైకిల్ బాగా ఉపయోగపడుతుంది. తను బాగా చదువుకుంటుంది గవర్నమెంట్ స్కూల్లో. ఈ అమ్మాయి ఈ సంక్రాంతి సందర్భాల్లో భాగంగానే మన దగ్గర ఉన్న చిన్న వస్తువైనా ఇంకొకరికి హెల్ప్ అవుతుందని ఉద్దేశంతో మన Latha Reality యూట్యూబ్ ఛానల్ తరపున దీనికి స్పాన్సర్ చేయడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, మీరు దీని ద్వారాగా మీ దగ్గర ఉన్న ఏ వస్తువులైనా ఏది ఉన్నా కానీ పక్కన వాళ్ళతో పంచుకుంటే ఆ హ్యాపీనెస్ వేరేగా ఉంటుందండి. నేనేదో చేసేసానని కాదు, ఇక్కడ మన ఉద్దేశం వచ్చేసి సాటి మనకి ఏది ఉంటే అది పంచుకొని వాళ్ళతో కలిపి చేసుకునేది అసలైన పండగగా నేను భావిస్తున్నాను. Thank you friends. మరొక వీడియోతో నేను మీ ముందుంటాను. Thanks for watching. అట్లాగే గంగోత్రి, నీకు ఈ సైకిల్ ఎలా కనిపిస్తుంది చెప్పు?
హ్యాపీనెస్.
హ్యాపీగా ఉంది.
సైకిల్ ద్వారాగా నువ్వు చక్కగా చదువుకొని స్కూల్కి వెళ్తావా రోజు?
నోరుతో చెప్పు, నోరుతో.
వెళ్తా మేడం.
ఓకే, బాగా చదువుకోవాలి. బుక్స్ కూడా తెచ్చిస్తాను ఈసారి. ఓకే?
సరే madam.
Okay, thank you. మెల్లిగా అంతే.
చిన్న చిన్న.
సూపర్, అయ్యి super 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 Gangotri, super super. ఏ టపట్లు కొట్టండి రా, సూపర్ కాబట్టి వచ్చింది. ఆల్ the best అమ్మా, బాగా చదువుకో. ఓకే సరే.